యోసేపు ఒక కల కంటాడు. యోసేపు ఉదయం లేచి అన్నల దగ్గరకు వచ్చి,
అన్నలారా, నిన్న రాత్రి నేను ఒక గొప్ప కల కన్నాను. ఏమిటా కల చెప్పరా? మనం పొలంలో ధాన్యపు కట్టలు కడుతుండగా నా కట్ట లేచి నిలబడింది. అప్పుడు మీ కట్టలన్నీ వచ్చి నా కట్టకు సాగిలపడ్డాయి.
అన్నలు అందరూ కోపంతో వెక్కిరిస్తూ,
ఏమిటి, నువ్వు మాపై రాజుగా ఏలాలని అనుకుంటున్నావా? మేము నీకు సాగిలపడాలా?
నీ కలలు మాపై అధికారం చెలాయించాలని అనుకుంటున్నాయి. నీ అహంకారంతో మాట్లాడకు.
యోసేపు కొన్నాళ్లకు మరో కల కంటాడు.
నాన్నగారు, అన్నలారా, నిన్న నేను ఇంకో కల కన్నాను. సూర్యుడు, చంద్రుడు, 11 నక్షత్రాలు వచ్చి నాకు సాగిలపడ్డాయి.
ఏమయ్యా, ఏమిటి నీ కలలు? నేను, నీ తల్లి, నీ అన్నలు వచ్చి నీకు సాగిలపడాలా? నువ్వు కలల్లో తేలిపోతున్నావు.
అన్నలు గొర్రెలు కాయడానికి దూరంగా వెళ్తారు. యాకోబు యోసేపును పంపుతాడు.
యోసేపు, నీ అన్నలు దూరంగా ఉన్నారు. వెళ్ళి వారు క్షేమంగా ఉన్నారో లేదో చూసిరా.
చిత్తం, నాన్నగారు.
యోసేపు అన్నల దగ్గరకు వెళ్తాడు. దూరంగా వస్తున్న యోసేపును చూసి అన్నలు కుట్ర పన్నుతారు. సిమియోను మిగతా అన్నలతో,
అదిగో, ఆ కలలు కనేవాడు వస్తున్నాడు. రండి, వాడిని చంపి ఏదైనా గుంటలో పడేద్దాం. మాంసాహార జంతువు వాడిని చంపేసిందని నాన్నకు చెబుదాం. అప్పుడు వాడి కలలు ఏమవుతాయో చూద్దాం.
రూబేను అడ్డుకుని,
వద్దు, మనం వాడిని చంపకూడదు. రక్తం అంటించుకోవడం దేనికి? వాడిని ఈ గుంటలో పడేద్దాం. నాన్నగారి దగ్గర వాడు అల్లరి చేసినా వాడు మన తమ్ముడే కదా.
రూబేను తరువాత యోసేపును కాపాడాలని అనుకుంటాడు.
మన తమ్ముడిని చంపి గుంటలో వదిలేయడం కంటే ఒక పని చేద్దాం. ఇష్మాయేలీయుల వ్యాపారులు అటుగా వస్తున్నారు. వాడిని వాళ్లకు 20 వెండి నాణేలకు అమ్మేద్దాం. వాడు మన కళ్ల ముందు ఉండడు, మనకు రక్తపాత దోషం ఉండదు.
అన్నలు అందరూ,
మంచి ఆలోచన, అలాగే చేద్దాం.
వారు యోసేపును పట్టుకొని రంగుల అంగీని తీసి గుంటలో వేస్తారు. ఆ